హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి సమ్మర్ డ్రింక్ని చూడబోతున్నాం. ఈ సమ్మర్లో మన బాడీ ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. స్వెట్ వల్ల మన బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి ఒక డ్రింక్ కంపల్సరీగా మనం డేకి 1 or 2 times అయినా తీసుకోవాలి. It's compulsory అని నేనైతే చెప్తున్నాను. నేను సింపుల్గా దీన్ని నిమ్మరసం అనే చెప్తాను, బట్ ఇక్కడ నేను sabja seeds అనేవి యాడ్ చేస్తాను. ఈ sabja seeds మన బాడీకి చాలా అంటే చాలా మంచి హెల్ప్ని ఇస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం డైలీ జంక్ ఫుడ్ తింటూ ఉంటాము, అవుట్ సైడ్ ఫుడ్ తింటూ ఉంటాము. అవుట్ సైడ్ ఫుడ్ తిన్నప్పుడు మన బాడీకి ఆ ఫుడ్ వల్ల ఏ హామ్ కాకుండా ఈ sabja seeds అనేది హెల్ప్ చేస్తుందంట. నేను ఎక్కడో చదివాను. ఇంకా sabja seeds వల్ల ఏ ఏ మంచి ఫలితాలు ఉన్నాయి మన బాడీకి అనేవి మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇక్కడ నేను అయితే డైరెక్ట్గా సర్వింగ్ గ్లాసెస్ తీసుకుంటున్నాను. దాంట్లోకి ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే రెండు రెండు ఐస్ క్యూబ్స్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం దీంట్లోకి sabja సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు first time sabja seeds use చేస్తున్నారు, ఇవి మనకు నచ్చుతాయో లేవో అన్నప్పుడు కొంచెం క్వాంటిటీ తీసుకోండి. వీటిని మనం 15 మినిట్స్ పాటు నానబెట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేయండి. నేను డైరెక్ట్గా సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుంటున్నాను కాబట్టి షుగర్ పౌడర్ యాడ్ చేస్తాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, ఒక పెద్ద గిన్నెలో కానీ ప్రిపేర్ చేస్తే నార్మల్గా షుగర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి నిమ్మరసం వేసేసి ఆ తర్వాత వాటర్ పోసేయండి. అండ్ దీనికి క్వాంటిటీ అంత ఇంత అని ఉండవు. మీకు పులుపు ఎంత ఇష్టము, స్వీట్నెస్ ఎంత ఇష్టము, దాన్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఒకసారి వాటర్ పోసిన తర్వాత బాగా మిక్స్ చేసామంటే మన నిమ్మరసం రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.